రైతులకు బేడీలు.
లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను, అక్రమ కేసులను, లగచర్ల గిరిజన రైతులపై పెట్టిన అక్రమ కేసులను విడుదల చేయాలి.
రైతులను వెంటనే రైతులను వెంటనే రైతులను వెంటనే
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
రైతులను వెంటనే విడుదల చేయాలి. రైతులను వెంటనే విడుదల చేయాలి.
Okay, ready. శాసన మండలిలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున వాయిదా తీర్మానాన్ని ఇవ్వడం జరిగింది. గిరిజన రైతులకు బేడీలు వేసినటువంటి సంఘటన గురించి యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేసినటువంటి సంఘటన, దుర్మార్గం. లగుచర్లలో గిరిజన రైతుల భూములు అక్రమంగా గుంజుకునేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని ప్రతిఘటించినటువంటి తరతరాలుగా ఆ భూమిని నమ్ముకొని అనేక తరాలు అక్కడ మరి ఉపాధిని పొందినటువంటి వారిని వ్యక్తిగత ప్రయోజనాల కోసం, కుటుంబ ప్రయోజనాల కోసం ఒకవైపు వేల ఎకరాల భూమిని గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాన ఫార్మా కోసం సేకరించినప్పటికీ వీటన్నిటినీ కాలరాసి కుటుంబ ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ప్రభుత్వ ప్రయత్నాన్ని ప్రతిఘటించినటువంటి లగచర్ల గ్రామస్తులకు, ప్రత్యేకించి అక్కడుండేటువంటి గిరిజన బిడ్డలకు ఈ ప్రభుత్వం చేసినటువంటి ద్రోహం అంతా ఇంతా కాదు. వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి అనారోగ్యం పాలై గుండెపోటుకు గురైతే కూడా ఏమాత్రం మానవత్వం లేకుండా అమానుషంగా బేడీలు వేసినటువంటి విషయాన్ని ప్రశ్నిస్తాం, సమాధానం ప్రభుత్వం చెప్పాలనేటువంటి ఉద్దేశంతో మేము వాయిదా తీర్మానం ఇస్తే దాన్ని తిరస్కరించి సభను కొంత సమయానికి వాయిదా వేసుకొని పోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విషయంలో సభ మళ్ళీ ఎప్పుడు జరిగినా కూడా ఇదే విషయాన్ని ప్రశ్నిస్తాం. గౌరవ మాజీ శాసనసభ్యులైనటువంటి నరేందర్ రెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి అనేక రోజులుగా జైల్లో ఉంచి రాక్షసానందం పొందుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి గారిది ఒకటే విధానం, నోటుకు నోటు కేసులో జైలు పాలైనటువంటి ముఖ్యమంత్రి అందరినీ కూడా జైళ్ళ పాలు చేయాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనతో ఈ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది. ఇవాళ శాసన మండలిలో అనేక ప్రశ్నల విషయంలో అది మరి అధికార పక్షాన్ని ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తే ఏ ఒక్కదానికి కూడా సరైనటువంటి సమాధానం లేదు. శర పరంపరగా ఆశ్రమ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల ఆత్మహత్యలు కావచ్చు, వాళ్ళు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతున్నటువంటి విషయాన్ని ప్రశ్నిస్తే దానికి ఎదురుదాడి.
రైతు అనేక విషయాలలో కూడా బీసీలకు సంబంధించినటువంటి ఆశ్రమ పాఠశాలలు, పాఠశాల కాలేజీల కళాశాలల నిర్మాణం గురించి ప్రశ్నించిన ఎటువంటి దానికి కూడా స్పష్టమైనటువంటి సమాధానం ఇవ్వకుండా చేనేత అన్ని జరిగినటువంటి ఆశా వర్కర్లది కావచ్చు, అదేవిధంగా ఇవాళ స్కూల్స్ సర్వశిక్ష అభియాన్కు సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి నిరాహార దీక్ష విషయంలో గతంలో ఇదే సర్వశిక్ష అభియాన్ వాళ్ళు నిరాహార దీక్ష చేస్తే వరంగల్కు పోయినటువంటి ముఖ్యమంత్రి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి నిమిషాల్లో ఛాయ తాగినంత సేపట్లో మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం అనేటువంటి హామీలు ఇచ్చినటువంటి ప్రభుత్వానికి ఒక సంవత్సర కాలం చూసిన తర్వాత తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు సర్వశిక్ష అభియాన్కి సంబంధించినటువంటి వాళ్ళు నిరాహార దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఏమాత్రం కనికరం లేకుండా అన్నిటికీ పోలీసులే. ఇక్కడ ప్రభుత్వం ప్రతి విషయంలో కూడా పోలీసులను ఆశ్రయించుకొని అందరు గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రశ్నించే వాళ్ళను జైళ్ళకు పంపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చట్టసభల్లో కూడా అదే దుర్మార్గమే కొనసాగుతుంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ లగచర్ల విషయంలో ఇతరత్ర ఇటీవల కాలంలో సంవత్సర కాలంగా ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి అన్ని దుర్మార్గాలను కూడా శాసన మండలిలో, శాసనసభలో నిలదీస్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.